ఫీజులు పెంచుకోవడానికి T A F R Cకి తప్పుడు లెక్కలు అందించిన ఇంజనీరింగ్ కళాశాలలపై కేసులు పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. విద్యా వ్యాపారాన్ని నియంత్రించాలని, పాత ఫీజులతోనే కౌన్సిలింగ్ ప్రారంభించాలని స్పష్టం చేశారు. గత సర్కారు తీరులా కాకుండా కళాశాలల దందాను నియంత్రించాలని ఆదేశించినట్లు సమాచారం. జిల్లాల్లో కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు వారంలో కనీసం రెండు ప్రభుత్వ పాఠశాలల్ని సందర్శించాలని ఆదేశించారు.
పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో విద్యాశాఖపై సీఎం మూడు గంటలకు పైగా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంజనీరింగ్ ఫీజులపై చర్చించినట్లు సమాచారం. ఫీజులు పెంచుకునేందుకు తెలంగాణ ప్రవేశాలు రుసుముల నియంత్రణ కమిటీకి తప్పుడు పత్రాలు అందజేసిన ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యాలపై కేసులు పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ అధికారుల్ని ఆదేశించినట్లు తెలిసింది. కొన్ని కళాశాలలు అధ్యాపకులకు ఎక్కువ మొత్తంలో వేతనాలు ఇచ్చినట్లు, నిర్వహణా పనులకు అధికంగా ఖర్చు చేసినట్లు టీఏఎఫ్ఆర్సీకి తప్పుడు లెక్కలు సమర్పించాయన్న ఆరోపణలొచ్చాయి. వీటి ఆధారంగా ఫీజుల పెంపును టీఏఎఫ్ఆర్సీ ప్రాథమికంగా నిర్ధారించి అందుకు యాజమాన్యాలు సమ్మతించినట్లు వారి సంతకాలు కూడా తీసుకుంది. ఈ విషయమై ముఖ్యమంత్రి సమీక్షలో అధికారులకు స్పష్టత ఇచ్చారు. గత ముఖ్యమంత్రి కేసీఆర్ టాస్క్ ఫోర్స్ అంటూ ఇంజనీరింగ్ కళాశాలల్ని తనిఖీ చేయించినా కొండను తవ్వి ఎలుకను కూడా పట్టలేకపోయారని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించినట్లు సమాచారం. కొందరు విద్యను వ్యాపారంగా మార్చుకున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. గత సర్కార్ తీరులా కాకుండా మనం కొండను తవ్వాలని, కళాశాలల దందాను నియంత్రించాలని ఆదేశించినట్లు సమాచారం. ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గరాదని, విద్యారంగంలో అవినీతి మరక కనబడొద్దని స్పష్టం చేసినట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో సాంకేతిక విద్య దేశానికి ఆదర్శంగా మారాలని, అందుకు అవసరమైన ప్రక్షాళన చర్యలు చేపట్టాలని ముఖ్యమంత్రి ఆదేశించినట్లు సమాచారం. ఈసారి పాత ఫీజులతోనే ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ నిర్వహించాలని ఇప్పటికే ఆదేశించిన సీఎం తాజాగా మరోసారి అదే విషయాన్ని చెప్పినట్లు తెలిసింది. ఎవరైనా కోర్టును ఆశ్రయించే అవకాశం ఉన్నందున న్యాయపరమైన సలహాలు తీసుకుని కౌన్సిలింగ్ నిర్వహించాలని సీఎం ఆదేశించారు. ఈ సమీక్ష ముగిసిన అనంతరం సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన అడ్వకేట్ జనరల్ను, ఇతర న్యాయ నిపుణుల్ని సంప్రదించారు. కౌన్సిలింగ్ షెడ్యూల్ జారీ చేయాలని ప్రభుత్వం ఆదేశించిన క్రమంలో ఉన్నత విద్యామండలి, సాంకేతిక విద్యాశాఖ అధికారులు చర్చించి షెడ్యూల్ను విడుదల చేయాలన్నారు. ప్రవేశాల కమిటీ చైర్మన్ అయిన రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డిని సీఎం సమీక్షా సమావేశానికి ఆహ్వానించకపోవడం చర్చనీయాంశమైంది. రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మరింత పటిష్టం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారుల్ని ఆదేశించారు. జిల్లాల్లో కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు వారంలో కనీసం రెండు ప్రభుత్వ పాఠశాలల్ని సందర్శించాలని Lakshyam విధించారు. ఐఏఎస్ అధికారులందరూ బడులతో పాటు అంగన్వాడీ కేంద్రాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్ని విధిగా తనిఖీ చేయాలన్నారు. ఈ విద్యా సంవత్సరం ప్రైవేటు పాఠశాలల నుంచి ప్రభుత్వ బడుల్లో నలభై ఎనిమిది వేల మంది చేరారని అధికారులు చెప్పగా, విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా నూతన తరగతి గదులు నిర్మించాలని సీఎం ఆదేశించారు. ప్రత్యేక అవసరాలున్న పిల్లలు పెరుగుతున్నందున వారికి వసతులు కల్పించాలని సూచించారు. పదో తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులంతా ఇంటర్మీడియట్ తత్సమాన కోర్సుల్లో చేరేలా చూడాలని నిర్దేశించారు. ఇంటర్మీడియట్ అనంతరం నైపుణ్య కోర్సుల్లో శిక్షణ పొందితే వారి జీవనోపాధికి ఢోకా ఉండదని సీఎం అభిప్రాయపడ్డారు. పాఠశాలల్లో మధ్యాహ్నం భోజనం తయారు చేసే మహిళలకు కట్టెల పొయ్యి బాధల నుంచి విముక్తి కల్పించాలని, సోలార్ కిచెన్ల ఏర్పాటుపై దృష్టి సారించాలని ఆదేశించారు.